బాగా చదువుకున్నటువంటి వాళ్ళు కూడా గుంటూరు,
అలాగే నగరపాలక సంస్థ కార్పొరేటర్లు కూడా వేదిక మీద అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాము. ఓటర్ల నమోదు కార్యక్రమం నుంచి నవంబర్ 6వ తారీఖు దాకా ఉంది కాబట్టి మనందరి మీద వాళ్ళ పెద్దలందరూ కూడా మనకి సలహా సూచనలు ఇస్తారు. కాబట్టి మీరందరూ కూడా దయచేసి, ఎందుకంటే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఓటర్ల గుర్తు మామూలుగా మన జనరల్.
ప్రత్తిపాడు, తాడికొండ, పొన్నూరు అంటే గుంటూరు సరౌండింగ్స్లో ఉన్నటువంటి అన్ని పరిశీలించినప్పుడు అంతా చైతన్యవంతులైనటువంటి ఓటర్లు ఇక్కడ ఉన్నారు అని. ఇంతమంది ఉన్నా కానీ ఈ ఎలక్షన్ అనౌన్స్ చేసిన తర్వాత చాలా రకాల డౌట్లు ఉన్నాయి. అవన్నీ కూడా నేను మీకు క్లియర్ చేస్తాను. నేను తిరుపతి మా కాలేజీలో హైదరాబాద్ వెళ్తాం. ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారి గురించి వాళ్ళు ప్రత్యేక ఇది అంటే ఏమో మనం మరి ప్రభుత్వం ఉండటం వల్ల మనం చాలా మంది చాలా రకాలుగా పనిచేసేటువంటి కార్యకర్తలు కూడా మరి కానీ ఇప్పుడు చూస్తే ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళంతా నిస్సహాయులుగా మిగిలిపోయారు. చాలా నాకు తెలిసే విషయం. కానీ ఈ ఎలక్షన్ సందర్భంగా నేను చెప్తుంది ఏంటంటే మీ అందరికీ, ఇప్పుడు మనం కష్టపడి ఏ డివిజన్కి వెళ్ళినా సరే, మేడం గారు వెళ్ళినా లేకపోతే ఎవరు వెళ్ళినా సపోర్ట్ అయితే మాత్రం, ఆదరణ అయితే మాత్రం అక్కడ మాట మనదాకా ఉంది. కానీ కార్యకర్తలు గుమిగూడటంలో కానీ పనిచేయడంలో కానీ ఎక్కడ చిన్న వేరియేషన్ అయితే నాకు అనిపించలేదు. కాబట్టి ఆయన అందరికీ తెలిసినటువంటి వ్యక్తిగా గతంలో సాంకేతిక విద్యాశాఖ దాదాపు 200 ఇవాళ ప్రతి ఇంట్లో కూడా ఒక ఇంజనీర్ ఉన్నాడు, ప్రతి పల్లెటూరులో కూడా ఒక ఇంట్లో అతను అమెరికా వెళ్ళాడు, జర్మనీ వెళ్ళాడు, ఆశపడింది అనే విషయం మీ అందరికీ స్పష్టం చేస్తున్నాను. మరి ఇటువంటిప్పుడు మరి రాజకీయ ఉద్దండుడు, దానికి అందరం కూడా కూటమికి ఏ విధంగా అయితే మనం వర్క్ చేశామో అదే విధంగా దానికన్నా మించిన ఇవాళ ఒక్కొక్కరికి ఎంతెంత మెజార్టీలు వచ్చినా చూసాం. గుంటూరు వెస్ట్లో ఎంతమంది గ్రాడ్యుయేట్ ఇవాళ రేపు గుంటూరు వెస్ట్లో కనుక మనకి ఎక్కువ ఓట్లు రాలేదనుకోండి క్యాండిడేట్స్ పరంగా మన ఎక్కడ.
మేము ఎప్పుడూ అనుకోలే.
ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా కూటమి నన్ను ఎంపిక చేసినందుకు ముందుగా నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పురంధరేశ్వరి గారికి, లోకేష్ బాబు గారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు.
ఈ ఎన్నికల కార్యక్రమంలో భాగంగా నిన్న ఈస్ట్, ఈరోజు వెస్ట్లో కార్యకర్తలందరినీ కూడా పలకరించి ఎమ్మెల్సీ ఎన్నికలకి కృషి చేయమని చెప్పి స్థానిక శాసనసభ్యురాలు మాధవ్ గారి ద్వారా ఈ రోజున అందరినీ అభ్యర్థించడం జరిగింది. నేటి ప్రభుత్వం యొక్క పరిస్థితి మనందరం చూస్తూ ఉన్నాం. ఏ రకంగా పనిచేస్తుంది, వ్యవస్థలన్నింటినీ నిర్వీర్యం చేసి గాడి తెప్పి ప్రజలందరినీ భయభ్రాంతులను గురి చేసి ప్రజా వ్యవస్థల్ని విచ్ఛిన్నం చేసిన దగ్గర నుంచి ఒక్కొక్క దాన్ని కూడుకుంటూ గూడుకుంటూ అందరికీ సకాలంలో జీతభత్యాలు చెల్లించుకుంటూ ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చామో ఆ హామీలన్నింటినీ నెరవేర్చుకుంటూ పెన్షన్ 1వ తారీఖు కల్లా టంచనుగా 98% పూర్తి చేసుకునేలాగా పెన్షన్ ఈరోజు ఇచ్చుకుంటా ఉన్నాం. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు 200 రూపాయలు చేసినటువంటి పెన్షన్ని 2000 రూపాయలు చేసిన ఘనత ఈ రోజున 4000 రూపాయలు చేసిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారిది. అదేవిధంగా సంక్షేమానికి ఒక పక్కన పెద్దపీట, విచ్ఛిన్నం చేసి రాజధాని లేని రాష్ట్రంగా, ప్రాజెక్టులు లేని రాష్ట్రంగా, పరిశ్రమలు లేని రాష్ట్రంగా ఉంచినటువంటి పరిస్థితి నుంచి అందరినీ కూడా మాకొద్దు ఈ రాష్ట్రంలో పెట్టుబడులు అని చెప్పిన ప్రతి వ్యక్తిని కూడా ఓదార్చి సేదతీర్చి వాళ్ళందరినీ కూడా తిరిగి ఈ రాష్ట్రం వైపుకు మరలించి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే దాంట్లో అక్షరమాలలోనే కాకుండా అభివృద్ధి వైపుకి సోపానం వేయాలనే నిరంతర శ్రామికుడు ఈనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. అదేవిధంగా పెద్దలు పవన్ కళ్యాణ్ గారు సహకరిస్తూ ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఏ రకంగా కూడా ఎక్కడ కూడా చిన్న అవినీతి మరక లేకుండా ముందుకు వెళ్ళాలని చెప్పే ప్రయత్నం. 100 రోజుల ప్రభుత్వం మంచి ప్రభుత్వం అనే భావన ఈ రోజున ప్రజలకు కలిగేలాగా పాలన చేసినటువంటి నాయకత్వం. ఈ రకమైనటువంటి ప్రతి అంశంలో కూడా ఆఖరికి దేవుడి విషయంలో కూడా దేవుణ్ణి కూడా మోసం చేయడానికి ప్రయత్నించినటువంటి దొంగలు వైసీపీ పార్టీ వారు.
ఏది దోచుకోలేదు అంటే ఆఖరికి దేవుణ్ణి కూడా దోచుకోవడానికి వెనకాడలేదు. పైగా ఈరోజు మళ్ళా కారు కూతలకు వస్తూ ఉన్నారు, సుప్రీంకోర్టు ఇట్లా ఉంది అట్లా ఉంది అని చెప్పి. నువ్వు చేసినది నువ్వు ఈ రోజున కనీసం ఇంట్లోంచి ఎందుకు బయటకు వస్తున్నావు నాకు తెలియదు, కానీ నువ్వు ఏ అంశంలో ఒక సామాన్యుడి దగ్గర నుంచి చదువుకున్న వారి వరకు, ఒక మహిళ దగ్గర నుంచి ఒక వృద్ధుడి వరకు ఎవరికి న్యాయం చేసావు? రాజు పేద సినిమా చూపించావు, మాట్లాడితే 2,75,000 కోట్లు నేను పంచాను, 2,75,000 కోట్లు పంచానన్నావు. 2,75,000 కోట్లు పంచావు, కానీ మిగతా 19 లక్షల కోట్లు మాత్రం దోచుకున్నావు అని చెప్పి చెప్పాలనేది నా ఉద్దేశం. ఎందుకంటే దానికి అకౌంటబిలిటీ లేదు, రెస్పాన్సిబిలిటీ లేదు. Being a head of the institution, being a chief minister, you failed. అంతేకాకుండా చరిత్రహీనుడిగా మారుతామని గతంలో చాలాసార్లు చెప్పాను. ఇవాళ చరిత్రహీనుడిగా మారిపోయిన నీవు మరలా ఏదో మాట్లాడాలి, మా మీద నెపమేయాలంటే ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నాన్ని మోకాలు అడ్డం పెట్టాలని చెప్పి నువ్వు ప్రయత్నిస్తే నీ మోచెప్ప పైలిద్దే తప్పితే ఆ మేరు నగధీరుడికి జరిగే నష్టం ఏం లేదు అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఈ రోజున నన్ను ఎమ్మెల్సీ అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత ఈరోజు అన్ని ప్రాంతాలు తిరుగుతూ ఉన్నాను అందరినీ కూడా. ఎందుకంటే ఇందులో వివిధ రకాలైనటువంటి పట్టభద్రులు, ఉద్యోగస్తులు, నిరుద్యోగులు, యూనియన్స్, డాక్టర్సు, ఇంజనీర్సు ఎంతోమంది గొప్పవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి యొక్క ఆశీస్సుల కోసం ప్రయత్నిస్తూ ఉన్నాం.
ఆలపాటి రాజు గారు, ఒకవైపు నుంచి సిట్టు మీరు వేశారు లడ్డు వివాదంలో, కానీ అది రబ్బర్ స్టాంపుతో సమానం అని చెప్పేసి షర్మిల అంటున్నారు, సిబిఐ విచారణ చేయాలి అంటున్నారు. దీని మీద ఏమంటారు?
మనం వ్యవస్థల్ని చంద్రబాబు నాయుడు గారు 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు, 7 సంవత్సరాలు స్వర్గీయ నందమూరి తారక రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అసలు కమిషన్లు మా మీద మేము వేసుకున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే మేమే. మా సత్యలతని నిరూపించుకోవడానికి మా మీద మేము కమిషన్ వేసుకున్న సందర్భాలు ఉన్నాయి. రెండోది, వాళ్ళు ప్రభుత్వంలో ఉండి మా మీద కమిషన్లు వేసినవి కూడా ఉన్నాయి. ఆ కమిషన్లో కూడా ఏమీ రుజువు కావట్లేదని విత్డ్రా చేసుకుంది. ఇవాళ మేము సిట్ వేస్తే సిట్కి ఒక ప్రతిపత్తి ఉంది.
దాంట్లో ఎవరు జోక్యం చేసుకున్నట్టు కానీ గతంలో పాలన అనుభవంలో కానీ, కానీ వీళ్ళ పాలనలో కామెర్లు వచ్చినాడికి అంతా కూడా పచ్చగా ఉంటుందంట. ఆ రకమైనటువంటి ఆలోచనలతో మీ సిట్టు మీ సిట్టు అంటే మీరు వేసిన సిట్లన్నీ అట్టండి ఏనా, మీరు అన్నీ చేసింది అట్లాగే, మేము అట్లా చేయం. వ్యవస్థలను కాపాడుతాం, వ్యవస్థలకు ఉన్న గౌరవాన్ని కాపాడుతాం, వ్యవస్థలకు ఉన్నటువంటి స్వయం ప్రతిపత్తిని కాపాడుతాం. ఏ వ్యవస్థ దేనికి ఉంది, చట్టాలని గౌరవించడం మాకు తెలుసు.
Okay sir, thank you.
ఈరోజు అందరికీ తెలిసిందే, ఎమ్మెల్సీగా ఆలపాటి రాజా గారు అభ్యర్థత్వాన్ని చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఈరోజు ప్రకటించడం జరిగింది. దానికి సందర్భంగానే ఎలక్షన్స్ ఎలా నిర్వర్తించాలి అనే ఒక కార్యాచరణ రూపొందించేందుకు పార్టీ కార్యాలయంలో ఈరోజు అందరం కూడా సమావేశం అవడం జరిగింది. డివిజన్ స్థాయిలో, క్లస్టర్ స్థాయిలో, అదేవిధంగా కార్పొరేటర్లు అందరూ కలిసి కూడా ఈరోజు ఎలాగ దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే ఒక ప్లాన్ని మేము వేసుకోవడం జరిగింది. అయితే ఏ కూటమి నాయకులు అదేవిధంగా కార్యకర్తలు అయితే మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్లో చాలా చక్కగా సమర్థవంతంగా ఎదుర్కొని ఎలక్షన్స్ని ఘన విజయాన్ని చేకూర్చారో, అదేవిధంగా ఇప్పుడు రాబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కూడా ఎంత మన కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నా కూడా దీన్ని అంత తేలిగ్గా తీసుకోకూడదు అని భావిస్తూ చాలా సమర్థవంతంగా మంచి రిజల్ట్ని ఎమ్మెల్సీ గారికి కూడా తీసుకురావాలి అని చెప్పి ఈరోజు అందరం నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించే ప్రతి ఒక్కరూ కూడా వారి డివిజన్ స్థాయిలో మంచి మెజారిటీతో వారు ముందుకు వస్తారు. అదే ఎన్రోల్మెంట్ రూపంలోనే వారు ఎన్ని ఎన్రోల్మెంట్స్ చేపించారు అనే దాని మీద దృష్టి పెట్టి ఈరోజు విజయాన్ని తీసుకొస్తారు అని చెప్పి మేము కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. పార్టీ ఆఫీసుల్లోనూ లేదంటే ఆలపాటి రాజా గారి ప్రత్యేకమైన ఆఫీస్లో కూడా దీనికి తాలూకు ఏ మనకి క్వశ్చన్స్ ఉన్నా కానీ డౌట్స్ ఉన్నా కానీ క్లారిఫై చేసే విధంగా మనకి ఇక్కడ సిబ్బంది ఉంటుంది అని కూడా తెలియపరచడం జరిగింది. సో ఈ ఎలక్షన్స్ని చాలా సమర్థవంతంగా ఎదుర్కొని మంచి రిజల్ట్ని రావాలి అని చెప్పి కూడా తీసుకురావాలి అని చెప్పి కూడా మేము అందరం ఆకాంక్షిస్తున్నాము. చంద్రబాబు నాయుడు గారి నిర్ణయాన్ని కరతలామకంగా మేము భావిస్తూ మంచి ఘన విజయాన్ని రాజా గారికి అందజేసే ప్రయత్నం మేము 100% చేస్తాం.
మేడం, రాష్ట్ర ప్రజలకి చంద్రబాబు నాయుడు క్షమాపణ చెప్పాలంటూ వైసీపీ కూడా ట్రోల్ చేస్తుంది, ఎలా చూడాలి?
దేనికండి క్షమాపణ?
అది తిరుపతి లడ్డు విషయంలో అసత్య ప్రచారం చేసి ప్రజల హిందువుల మనోభావాలు దెబ్బతీశారంటూ కూడా.
ఇది అసత్య ప్రచారం అని తేలిన తర్వాత వారు వేయాల్సిందే అనొచ్చు. ముందే అంటున్నారు అని అంటే అదే పెద్ద అసత్య ప్రచారంగా మనం భావించాల్సిన అవసరం ఉంది. వీరి నాయకుల్లాగా, వైసీపీ ప్రభుత్వ నాయకుల్లాగా చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా బాధ్యతారహితంగా ఏ మాట మాట్లాడలేదు, ఏ కార్యాచరణ చేయలేదు. ఒక మాట చెప్పాడు అంటే ఎంతో కొన్ని కోట్ల మంది భక్తుల మనోభావాలకి సంబంధించింది కాబట్టి అంత తేలిగ్గా ఆయన ఒక మాట అంటారు అని మనం అసలు అనుకోకూడదు. అలాంటి ఒక మన ఈరోజు జరుగుతున్న ఈ లడ్డు విషయంలో ప్రభుత్వాలన్నీ కూడా మళ్ళీ క్షమాపణ చెప్పాలి, తప్పు చేశారు అని అంటున్నారు అని అంటేనే అందులో చాలా అవివేకమైన ఆలోచనగా మనం భావించాలి. స్వయంగా సిట్ వేసుకుని ఈరోజు మనం దాన్ని నిరూపించుకుంటున్నాము అని అంటేనే అక్కడ మనకి ఆ విషయంలో ఎంత నిజాయితీ ఉందో మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఇది. కాబట్టి ప్రభుత్వాలు, కోర్టు కూడా ఈరోజు ఏమంది, ముందు ముందు వెనక చూసుకుని ఇది మనోభావాలకు సంబంధించింది కాబట్టి రాజకీయంగా కాకుండా దీన్ని భక్తుల మనోగతానికి సంబంధించిన విధి విధానంతో వెళ్ళాలి అనే చెప్పారు తప్ప ఇందులో అబద్ధం ఉందో నిజం ఉందో ఇంతవరకు మనకి కోర్టులు కూడా చెప్పలేదు. అంతలోకే దీన్ని సగం మాత్రమే పాయింట్స్ తీసుకొని ఈరోజు దాన్ని ప్రచారం చేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారు క్షమాపణ చెప్పాలి, వీరు అది చెప్పాలి అని చెప్పడం కూడా చాలా అవివేకమైన ప్రక్రియగా నేను భావిస్తున్నానండి.